Hi friends, welcome to Jyothi cooking channel. ఈరోజు కర్రీ వచ్చేసి చికెన్ కర్రీ తయారు చేసే విధానం చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించుకొని కుండ పెట్టుకొని కుండ వేడైన తర్వాత ఒక గరిటెడు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత సజీరా, ఇలాచీ, లవంగాలు, దాల్చిన చెక్క వేసుకోవాలి. తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసి వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత రెండు లేదా మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడేంత ఉప్పు వేసి కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న హాఫ్ కేజీ చికెన్ వేసి కలుపుకొని మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి కలుపుకొని రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒక చెంచా కారం పొడి, ఒక చెంచా ధనియాల పొడి, ఒక చెంచా జీలకర్ర పొడి, ఒక చెంచా చికెన్ మసాలా వేసి కలుపుకొని మూత పెట్టి పది నిమిషాలు ఉడికించుకోవాలి. పది నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మూత తీసి ఆయిల్ పైకి తేలిన తర్వాత ఒక టీ గ్లాస్ వాటర్ పోసి కలుపుకొని మూత పెట్టి రెండు నిమిషాలు స్లిమ్లో ఉడికించుకోవాలి. రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మూత తీసి హాఫ్ కప్పు పెరుగు వేసి కలుపుకొని మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకొని కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన కుండ చికెన్ కర్రీ రెడీ. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.